సో భూభారతికి సంబంధించి మనం ఎట్లయితే గ్రామ పరిపాలనా ఆఫీసర్లు ఎంతైతే ముఖ్యం అనుకున్నామో, లైసెన్స్డ్ సర్వేయర్లు ఎంతైతే ముఖ్యం అనుకున్నామో, సో ఆ వ్యవస్థ నడవడానికి అన్ని రకాలకు సంబంధించిన ఉద్యోగులు, అన్ని వనరుల అవసరం కూడా అంతే ఉంది. అయితే దీంతోపాటు ఈ చట్టం మీద అవగాహన కూడా అంతే ముఖ్యం. అది కూడా ఒక మెయిన్ పిల్లర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అవగాహన లేకపోతే ఏం చేయలేం. అయితే ఈ అవగాహన కల్పించడానికి లీవ్స్ సంస్థ ద్వారా ఒక కృషి చేస్తున్నారు, ఒక ప్రయత్నం చేస్తున్నారు. గ్రామానికి ఒక వాలంటీర్ను పెట్టడం ద్వారా ఈ భూభారతి చట్టం ఎట్లా పనిచేస్తుందని చెప్పేసి అవగాహన కల్పించాలని చెప్పేసి అయితే యోచిస్తున్నట్టుగా కనబడుతోంది. గ్రామానికో భూభారతి వాలంటీర్ అట. సో వీళ్ళు మీరు అనుకుంటున్నారు గ్రామ పరిపాలన ఆఫీసర్ కాదు, ప్రభుత్వం నియమించే ఈ అధికారులు కాదు, అది కాకుండా మిగతా ఈ యంత్రాంగంతో సంబంధం లేకుండా భూభారతి చట్టాన్ని వివరించడానికి వాలంటీర్గా తమకు తాము స్వచ్ఛందంగా ముందుకొచ్చి భూభారతి గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటోళ్ళు అన్నట్టు వీళ్ళంతా వాలంటీర్లు. సో చట్టంపై శిక్షణ ఇచ్చేందుకు రెడీ అయిన లీప్స్ సంస్థ సామాన్యులకు ఉచిత న్యాయ సాయం అందించాలనే ఉద్దేశంతో ముందుకొస్తున్న ఆదర్శ రైతులు. సో ఆదర్శ రైతులు చాలామంది ముందుకు వస్తున్నారట. ప్రతి గ్రామంలో భూభారతి వాలంటీర్లను తయారు చేయాలని లీప్స్ సంస్థ సంకల్పించింది. ఈ వాలంటీర్ల ద్వారా ఆ గ్రామంలోని ప్రతి రైతుకు చట్టంపై సలహాలు, సూచనలు అందించాలనే తమ లక్ష్యమని LEAPS legal empowerment and assistant for farmer society అధ్యక్షుడు, భూమి చట్టాల నిపుణుడు ఎం సునీల్ కుమార్ మంగళవారం దిశకు తెలిపారు. రైతుల కోసం పనిచేసే ఔత్సాహికులకు ఉచితంగా శిక్షణ ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలిపారు. సో రైతుల కోసం మీరు ఎవరైనా ఉచితంగా ఈ వాలంటీర్గా పనిచేయాలి భూభారతికి అనుకుంటే వాళ్ళకు ఉచితంగా ఈ లీప్ సంస్థ ద్వారా వాళ్ళు శిక్షణ ఇస్తారు ఫ్రీగా. తమ కార్యాలయానికి వచ్చే వాళ్ళకు నేరుగా, దూరంగా ఉండేవారికి ఆన్లైన్ ద్వారా చట్టం ప్రతి అంశంలో శిక్షణ ఇస్తామని తెలిపారు. సామాన్య రైతులు మధ్య దళారీలను, పైరవీకారులను ఆశ్రయించకుండా ఉండేందుకు, వారి సమస్యలను వారే పరిష్కరించుకునేందుకు చట్టంలోని ప్రతి మార్గాన్ని, హక్కులను, బాధ్యతలను గుర్తు చేసేలా వాలంటీర్లను తయారు చేస్తామన్నారు. సో ఇట్లా మేం సిద్ధమని కొంతమంది అంటున్నారట. ఆదర్శ రైతులుగా అవార్డులు పొందిన రైతులు భూభారతి వాలంటీర్లుగా చేయడానికి ముందుకు వస్తున్నారని, ఇది హర్షణీయమని సునీల్ పేర్కొన్నారు. రాష్ట్రంలో సుమారు 10,000 మంది ఆదర్శ రైతులు అవార్డులు పొందిన వారు ఉన్నారని, వారందరికీ లీప్స్ ద్వారా సమగ్ర శిక్షణ ఇచ్చి తోటి రైతులకు ఉచిత న్యాయ సాయం అందించేందుకు తోడ్పాటు అందిస్తామన్నారు. అంతేకాకుండా నలుగురు కలెక్టర్లు తమ జిల్లాల్లో భూభారతి వాలంటీర్ల విధానాన్ని అమలు చేస్తామని ప్రకటించారన్నారు. సో ఇప్పటికే నలుగురు కలెక్టర్లు భూభారతి వాలంటీర్ల వ్యవస్థను మేమే రూపొందించుకుంటాం, అంటే మేమే వాలంటీర్ నియమిస్తామని చెప్పేసి కూడా చెప్పారట. భూభారతి చట్టంపై అవగాహన కల్పించేందుకు తాము సిద్ధమని ఇప్పటికే న్యాయశాస్త్ర విద్యార్థులు కూడా ప్రకటించారు వాలంటీర్గా. సో మీరు ఈ భూభారతికి సంబంధించి చట్టం మీద అవగాహన పెంపొందించాలి, దానికి ముందు మీరు దాని మీద అవగాహన పొందాలి, ఉచితంగా శిక్షణ పొందాలంటే మీరు ఏం చేయాలంటే, భూభారతి వాలంటీర్గా పనిచేయాలనుకుంటే గ్రామంలో నివాసం ఉంటూ, అంటే మీ ఊర్లోనే ఉంటూ తప్పనిసరిగా రైతు అయి ఉండాలి. సో మీరు ఖచ్చితంగా రైతు అయి ఉండాలి. చదవడం రాయడం వచ్చి ఉండి తోటి రైతులకు ఉచితంగా సాయం చేయాలన్న తపన కూడా ఉండాలి. దాంతోపాటు అలాంటి వారి పేరు, ఆ రెవెన్యూ గ్రామం, సో రెవెన్యూ విలేజే గుర్తుపెట్టుకోరు. మళ్ళీ గ్రామ పంచాయతీ ఉన్న ప్రతిదీ రెవెన్యూ విలేజ్ కాదు. మీ ఊరికి రెవెన్యూ అదేంది ఉండాలి, రెవెన్యూ ఉండాలి. సో ఆ రెవెన్యూ విలేజ్ అయితే దాని నుంచి అయితేనే తీసుకుంటారు. పంచాయతీ పేరు, మండలం పేరు, జిల్లా, ఫోన్ నంబరు వంటి వివరాలను భూమి సుని లీఫ్ సంస్థ అధ్యక్షులు 12-13- ఈ నంబర్కు అంటే ఈ అడ్రస్ పంపించాలి మీరు. ఇగో 12-13-484/9/A, రెండో అంతస్తు, నాగార్జున సాగర్, రెండో number 2, road number 2, bank of Baroda దగ్గర, తార్నాక, హైదరాబాద్. సో తార్నాక దగ్గర బ్యాంక్ ఆఫ్ బరోడా కాడ రోడ్ నెంబర్ 2లో నాగార్జున నగర్, ఆడ రెండో అంతస్తుల పైన ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీస్కు దీనికి మీరు డైరెక్ట్ పోస్టల్ కార్డు మీద కూడా ఈ అడ్రస్ రాస్తే ఆ డైరెక్ట్ ఆడికి పోతుంది. సో చిరునామాకు పోస్ట్ కార్డు ద్వారా వివరాలను పంపాలని సునీల్ కుమార్ తెలిపారు. సో మీరు ఫోన్ నెంబర్ రాస్తారు కాబట్టి మీకు వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడము, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ కావడమో చేసి మీకు ఫస్ట్ అవగాహన కల్పిస్తారు. కల్పించిన తర్వాత మీరు మీ ఊర్లో తోటి రైతులకు భూభారతి చట్టం ఎట్లా పనిచేస్తుంది, దాంట్లో ఉన్న ఏ ఏ అధికారికి ఎట్లాంటి అధికారాలు ఉన్నాయి, వాళ్ళ మీద వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే మనం ఎవరి దగ్గరికి అప్పీలు పోవాలి, ఈ ట్రిబ్యునల్స్ ఏంది, ఈ చట్టాలకు సంబంధించిన సెక్షన్ల గురించి పూర్తి అవగాహన మనకు కల్పిస్తారు. మనం మీ తోటి రైతులకు కూడా కల్పించవచ్చు. ఇది గ్రామానికో భూభారతి వాలంటీర్కి సంబంధించిన అంశం. సో మరి ఎనలేని కృషి అయితే చేస్తుంది రాష్ట్ర సర్కారు. సో కొత్తగా ROR 2025 తీసుకొచ్చింది. కొన్నేళ్ల తర్వాత ఈ ROR 2025 అనేది రూల్స్తో సహా ఫ్రేమ్ చేసిరు. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది? ఇప్పటికైతే పైలట్ మండలాల్లో, పైలట్ గ్రామాల్లో, మండలాల్లో అయితే ఈ ప్రాజెక్ట్ కొనసాగుతుంది. దీని నుంచి అనుభవాలు సేకరించి పూర్తి స్థాయిలో మరి రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి అమల్లోకి వచ్చేసరికి మరి క్షేత్రస్థాయిలో ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి, ఎలాంటి పరిష్కారాలు దొరుకుతాయి అనేది కూడా మనం ఎదురు చూడాలి.